సంపాదించాలనే దురాశతో ఎంతో మంది తమ జీవితాలను చిత్తు చేసుకుంటున్నారు. ఆన్లైన్ వేదికగా కాయ్ రాజా కాయ్ అంటున్న జూదగాళ్లు అప్పుల ఊబిలో చిక్కుకొని బయటపడే దారి లేక కుటుంబాలతో సహా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తాజాగా ఆన్లైన్ బెట్టింగ్ రెండు కుటుంబాల్లో విషాదం నింపింది. నిజామాబాద్ జిల్లా వడ్డేపల్లిలోనూ ఆన్లైన్ బెట్టింగ్ కు ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు బలయ్యారు. ఆన్లైన్ గేమ్ ఆడి దాదాపు ముప్పై లక్షల మేర అప్పుల పాలయ్యాడు హరీష్. పొలం అమ్మినా అప్పులు తీరకపోవడంతో తీవ్ర ఒత్తిడికి లోనైంది హరీష్ కుటుంబం. దీంతో అతని తండ్రి సురేష్, తల్లి హేమలత సహా హరీష్ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం వడ్డేపల్లిలో విషాదం చోటు చేసుకుంది. ఆన్లైన్ గేమ్లకు బానిసగా మారిన యువకుడు అప్పుల పాలయ్యాడు. పొలం అమ్మినా కానీ అప్పులు తీరకపోవడంతో ఆవేదనకు గురైంది, తీవ్ర ఒత్తిడికి గురైంది ఆ కుటుంబం. కుటుంబం మొత్తం కూడా సూసైడ్ చేసుకుంది. ఇంట్లో ఉరేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ఘటన గ్రామంలో తీవ్ర విషాదం నింపింది. ముగ్గురు కూడా ఒకే కుటుంబానికి చెందిన తండ్రి సురేష్, ఆయన భార్య హేమలత, కొడుకు హరీష్, వీళ్ళు ముగ్గురు కూడా మృతి చెందారు. దీంతో ఒక్కసారిగా గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. ఈ యొక్క ఆన్లైన్ గేమ్లతో కుటుంబాన్ని బలి తీసుకున్నట్టు కూడా గ్రామస్తులు అయితే ఆవేదన చెందుతున్నారు. నిన్న నుంచి కూడా తీవ్ర విషాదంలోనే ఈ గ్రామం ఉందని చెప్పుకోవచ్చు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఆత్మహత్య కారణాలు ఏంది?
ఈ పిల్లోడు గేమ్స్ ఆడుతుండే సార్. గేమ్స్ ఆడినాక అప్పులు ఎక్కువ అయిపోయినాయి వాళ్ళకు. అప్పులు అయిపోయినాక పొలం అమ్మారు. పొలం అమ్మినాక కూడా కట్టారు. పొలం కట్టినా కూడా తగ్గలేదు అప్పులు, ఇంకా పెరుగుతూనే పోయినాయి అప్పులు. పెరిగినాక మన ఏం చేసి తెరపాలా, ఎట్లా చేయాలా అనే ఉద్దేశంతో వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇక ముగ్గురు కూడా నిర్ణయం తీసుకొని ఊరి పెట్టుకున్నారండి.
అంటే గేమ్స్ ఎవరు ఆడుతుండే ఎక్కువగా అసలు? ఎంత
కొడుకు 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 హరీష్ కొడుకు ఆడుతుండే. వాళ్ళకేం చదువు రాదు, తల్లిదండ్రికి ఏమి తెలియదు. ఇక ఒకడే కొడుకు కదా అని వాళ్ళు కూడా ఏం చేయలేదు. ఇక ఫోన్లల్లో ఆయన దగ్గరనే డబ్బులు ఎద్దురు అనే పెడుతుండ్రి. డబ్బులు కూడా ఎప్పటికప్పుడు మాయం చేసేస్తుండే, ఆడేసి ఇది చేస్తుండే. ఏమైనా డబ్బులు అంటే ఏమో ఏమో అంటుండే. ఇక వాళ్ళకి రాకపో తర్వాత తర్వాత తెలిస్తే
ఎట్లా అంటే వాళ్ళ కుటుంబం ఎట్లా అంటే ఎట్లా ఉంటుండే ఇక్కడ గ్రామస్తులు?
చాలా మంచి కుటుంబం గురించి
చాలా మంచోళ్ళు సార్ వాళ్ళు. వాళ్ళకంటే అసలు ఏం హాని, అసలు ఒకళ్ళకు హాని చేసడం తెలియదు వాళ్ళకు, మంచి చేసేటోళ్ళే తప్పితే వాళ్ళకు అట్లాంటిది ఏం లేదు.
హాని చేసేటోడు కాదు ఎవరితో.
కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇల్లు రిజిస్ట్రేషన్, ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకొని దాని మీద కొంచెం లోన్ తీసుకున్నారు. ఆ లోన్ తీసుకొని కూడా టైం అయిపోయింది. దానికి వాళ్ళు రావడం వల్ల కొద్దిగా ఇచ్చిన అప్పుడు వాళ్ళు కూడా టైం అయితే అడుగుతారు కదా, అడగడం వల్ల వాళ్ళు ఒత్తిడికి ఏం సమాధానం చెప్పలేక నైట్ నైట్ వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు సార్.
ఒక్కోడేనా కొడుకు?
కొడుకు ఒక్కడే.
ఆయన్నే అంటే ఆయన్నే గేమ్ ఆడుతుండేనా?
కొడుకు ఒక్కడే ఆడుతుండే.
ఏం గేమ్లు ఆడుతున్నట్టు ఎక్కువ?
అదే ఫోన్లో బెట్టింగ్ సార్, అది మనకు అంత తెలియదు, అది ఫోన్లో.
ఏమైందట అసలు వాళ్ళకు?
ఏం మాకు తెలియదు నాన్న, నేను ఊరికి పోయినా ఇప్పుడు వచ్చి.
ఏం జరిగిందంట? సో ఇది మొత్తం మీద అయితే ఒకసారిగా విషాద చాలా అయితే నెలకొన్నాయి. గ్రామంలో తీవ్ర ఆవేదనతో ఉన్నారు. ఏందా ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు మీకేం తెలుసు?
ఏ మనకు అంత ఐడియా ఏం లేదు కానీ నేను పొద్దున్న లేవని ట్రాక్టర్ డ్రైవర్ని వెళ్ళిపోతా.
అవును.
ఏ పొద్దున ఏంది తలుపులు తీసలేరు అని చెప్పేసి వెళ్ళు అంటే మేము వెళ్ళినాము. వెళ్ళేసి పోలీసులు వచ్చాక తీయద్దని చెప్పేసి చూసినాము. చూసే వరకంటే పోలీసులు వచ్చినాక చూసే వరకంటే ముగ్గురు వేసుకున్నారు.
సురేష్ ఏం చేస్తుండే సురేష్ అసలు?
అలా కిరాణా షాప్ ఉండే, అది ఇంత పొలం అది ఉండే, అది అమ్మేసుకున్నారు. బాగులు బాగా అయినాయి, బాగులు బాగా అయినాయి. కొడుకు వేసిందో మరి ఏదో మనకు తెలియదు, అంత ఐడియా లేదు.
సో ఎట్లా ఉంటుండే అమ్మ గ్రామస్తుల భార్య?
వాళ్ళు వాళ్ళు మంచిగానే ఉంటుండే, పేరు మంచిగానే, ఊరు మంచిగానే చేసిర్రు. కానీ పిల్లగాడు జర అప్పులు ప్రాణి ఫోన్లల్లో గేమ్లు ఆడి ఫోన్ల వాళ్ళ ఎట్లా తెలియదు.
అలా వ్యవసాయం చేస్తున్నా ఏంది అలా సురేష్ ఏం చేస్తున్నా?
వ్యవసాయం చేస్తుంటే కూరగాయల వ్యవసాయం షాప్ ఉండి సార్, క్యాంటీన్లోకి వెళ్ళింది. మొన్న దాకా నిజామాబాద్లో క్యాంటీన్లో పనిచేసారు సార్ వాళ్ళు. ఇక నైట్ ఏం జరిగిందో తెలియదు సార్ మాకు. ఇక
అంటే ఆయనలో గేమ్స్ ఆడుతుండేనా ఎక్కువ పిల్లగాడు?
ఏ ఆడకపో సార్, ఆడకపో సార్. ఇక క్యాంటీన్లో పనిచేస్తుండే, మానేసిండు సార్ ఇప్పుడు.
ఫస్ట్ ఆడుతుండేనా?
ఫస్ట్ ఆడుతుండే, ఇక తెలిసినప్పటి నుంచి మానేసిండు.
ఇట్లా గ్రామంలో ఎట్లుంటుండే మళ్ళీ అసలు మీతో అందరితో?
బాగానే ఉంటుండే సార్ అందరితో, ఏ గొడవ పెట్టుకోరు వాళ్ళు, బాగానే ఉంటుండే, బాగానే ఉంటుండే అందరితో.
సార్ వాళ్ళు.
వాళ్ళ బాబు వల్ల జర ఇబ్బంది పడ్డారు అంతే.
ఏం చేస్తుండే బాబు?
బాబు కిరాణా షాప్లో కూర్చుంటే ఇప్పుడు ఇరవై రోజులైంది క్యాంటీన్లోకి వెళ్తారు సార్ వాళ్ళు ఇద్దరు, వాళ్ళ అమ్మ బాబు ఇద్దరు వెళ్ళారు.
ఎందుకు అప్పులు చేసిండట?
ఇక ఎందుకో తెలుసు సార్, గేమ్లా ఫోన్లో గేమ్స్ ఆడింది సార్, అప్పటి నుంచి ఇబ్బంది అవుతుందని ఇక బెదిరించారు.
అంటే ఫోన్లో గేమ్స్.
మొన్న నుంచి ఇప్పుడు ఇరవై రోజుల నుంచి క్యాంటీన్లోకి వెళ్తారు, బాగానే ఉన్నాడు. ఇక నైట్ ఏమైందో తెలియదు.
సో ఇది మొత్తం మీద అయితే ఆ అప్పుల బాధ తీర్చలేక ఒత్తిడికి గురై ఆ ఫ్యామిలీ మొత్తం కూడా ఒకటేసారి సూసైడ్ చేసుకుంది. దీంతో గ్రామంలో మాత్రం తీవ్ర విషాద ఛాయలు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, Ntv, ఎడపల్లి గ్రామం నుంచి.